నా పేరు దూరి కాంతారావు అండి. నేను గాదవాడ సర్పంచ్ని, కోరుకొండ మండలం టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి. మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రాజనగరం నియోజకవర్గం ఇన్ఛార్జి గారు, మా ఓడా చైర్మన్ గారు చంద్రబాబు నాయుడు గారు మా తూర్పుగోదావరి జిల్లాకి పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నికలు చౌదరి గారికి ఇచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం అందరం. ఇలాంటి పదవులు ఇంకెన్నో రావాలని మా అందరం, మా కార్యకర్తలు, నాయకులు మొత్తం ప్రతి ఒక్కరూ కూడా మేము కోరుకుంటున్నామండి. చౌదరి గారికి ఇలాంటి పదవులు ఇంకెన్నో రావాలని మేము కోరుకుంటున్నామండి. మేము అందరం కలిపి ఆయన వెనకాల ఉండి నడిచి, అంటే రేపు పొద్దున్న కాబోయే రోజుల్లో రాజనగరం నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా చూడాలని మా అందరి కోరికండి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇక్కడే ఉంటారని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటూ తీసుకొచ్చి మా అందరికీ చెప్పి ఇక్కడ అప్పచెప్పారండి. అప్పచెప్పిన కాడి నుంచి మేము ఆయన వెనకాలే తిరిగి పార్టీ గురించి కష్టపడి మాకు ఏమన్నా ప్రతి కార్యకర్త కూడా ఏమన్నా ఆశపడకుండా చౌదరి గారి వెనకాల నిలబడి ఈ రోజు కూడా అందరం పనిచేస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు అండి.
అండి, నా పేరు వెంకటరత్నం పుప్పాల. నేను ఆల్రెడీ పార్టీ ప్రెసిడెంట్గా చేశాను కొన్నాళ్ళు, తర్వాత బూత్ ఇన్ఛార్జీ చేశాను, తర్వాత అబ్జర్వర్గా చేశాను, తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నియోజకవర్గ రాజానగరం నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులుగా ఇచ్చారు నాకు. తర్వాత ఇప్పుడు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఇస్తాం చాలా ఆనందకరంగా అయింది. ఇది ఆయన గురించి ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఘన స్వాగతంతో బళ్ళు, తర్వాత కార్లు అన్ని కూడా వెహికల్స్ ఎయిర్పోర్ట్ నుంచి ఘన స్వాగతంగా లక్ష్మీ నరసింహస్వామి కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చారండి. ఇంకా పెద్ద పదవులు రావాలని, మా అందరికి కూడా అభిమానాలు ఈయన దగ్గర ఆశీస్సులు ఉండాలని, మేము టీడీపీలో కొన్నాళ్ళ పాటు కొనసాగించాలని, మేము బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కొన్నాళ్ళ పాటు మేము ఆయన కూడా ఆయన వెంట ఉంటామని మేము ఏమండి. తర్వాత చాలా మంచి మనిషి అని మేము అందరూ కూడా జనాలు చెప్పే విధానం అండి. కానీ చౌదరి గారికి చంద్రబాబు నాయుడు గారు పదవి ఇంకా ఇస్తాం చాలా ఆనందకరమైన విషయం అండి ఇది. తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చాలా కార్యక్రమాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్.